So hello everyone, so ఈరోజు special video Dubai fish market గురించి రండి చూపిస్తాను మీ అందరికీ. సో ఇక్కడ చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది ఎంట్రన్స్. fish market లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది చాలా పెద్ద market, రండి చూద్దాం, లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. సో ముందుగా ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చేసి మెయిన్ గేట్ దగ్గర ఉన్నామన్నమాట. చూడండి ఇక్కడ. సో ఇది ఎంట్రన్స్ గేట్, fish అని రాస్తుంది. లోపల చాలా వెరైటీస్ ఉంటాయి ఫిషెస్. చాలా పెద్ద market, రండి చూద్దాం, లోపలికి వెళ్దాం. సో ఎంటర్ అయిన వెంటనే మీకు లెఫ్ట్ సైడ్లో అన్ని స్టోర్ ఫ్రోజన్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. సో నేను అడిగాను వాళ్ళని ఎక్కడి నుంచి వస్తాయని చెప్పి, వాళ్ళు ఇండియా, థాయిలాండ్, చైనా ఇవన్నీ చెప్తున్నారు, పాకిస్తాన్.
कहाँ क्या है भाई, कौन से कंट्री के? सब कंट्री के। ज़्यादा कौन से कंट्री से आए?
సో ఇది ఫ్రెండ్స్ ఎంట్రన్స్ చాలా బిజీగా ఉంది. చాలా రకమైన వావ్, చాలా ఫిషెస్ ఉన్నాయి. రండి ఒక్కొక్క fish చూద్దాము, ఎలా ఉందో దాని వెరైటీ ఏంటో అన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది చూస్తే కనుక మీరు చాలా పెద్దగా ఉంది. ఎన్ని కౌంటర్స్ కనపడుతున్నాయి ఫ్రెండ్స్, హండ్రెడ్స్ ఆఫ్ కౌంటర్స్ ఉన్నాయి మన ముందు. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఒక్కొక్క వెరైటీని పట్టుకొని అడిగి మాట్లాడి ఎలా ఉందో చూసి అందరికి మీ అందరికీ దగ్గరగా లైవ్లో చూపిస్తాను ఫ్రెండ్స్.
भाई कहाँ है ये लोग सब? ओ my goodness,
so ఇన్ని ఫిష్లు మీరు ఎప్పుడు చూసుంటారు అనమాట.
देखो भाई, तो बहुत बड़े
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సో వాళ్ళు చెప్పినట్టుగా చాలా కంట్రీస్ నుంచి వస్తున్నాయి ఫిషెస్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి, తర్వాత స్క్విడ్స్ ఉన్నాయి, స్కార్పియోస్ ఉన్నాయి.
ये लोग किधर है?
సో ఇవన్నీ ఫ్రోజన్ కంటైనర్స్లో వస్తాయి, షిప్లో వస్తాయి కాబట్టి. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా మంది ఉన్నారు. సో చూద్దాం దగ్గర నుంచి ఒక్కొక్కటి ఎలా ఉందో. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో ఇక్కడంతా. సో చూడండి దగ్గర నుంచి మీ అందరికీ క్లారిటీగా చూపిస్తాను. సో ఏవేవో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. గ్రీన్ కలర్ ఉన్నాయి, ఇవన్నీ ప్రాన్స్ ఉన్నాయి. ఇది కనుక చూస్తే చాలా పెద్దగా ఉంది. ఇది స్కార్పియో అనుకుంటాను, తేలులాగా చాలా పెద్ద తేలు ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ అందరికీ చాలా చూడండి. ఇవి రెండు ఫిషెస్ తీసుకున్నాను ఇక్కడ. చూస్తే వాళ్ళని అడిగాను, ఇవి ఇండియా నుంచి వచ్చినవంట. ఒకటి బ్లాక్ పాంప్లెట్, ఇంకోటి వైట్ పాంప్లెట్ అని చెప్పారు. సో ఇవి స్పెషల్గా ఇండియా నుంచి వస్తాయంట, ఎక్కువ ఇండియా నుంచి ఇవే ఇంపోర్ట్ అవుతాయని చెప్పారు. సో అలాగే ఇవి కూడా ఉన్నాయి. సో వేరే వేరే వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సో తర్వాత అదే టచ్ చేశాను, తాకనిచ్చారు, చూశాను.
ये इंडिया से आया हुआ।
అలాగే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తున్నాను. సో అలా చాలా ఉన్నాయి, చాలా కౌంటర్స్ ఉన్నాయి.
कितना है किलो?
ప్రతి ఒక్కరు ఒక కౌంటర్ పెట్టుకున్నారు.
कितना प्राइस है?
సో ఇది చూడండి మీరు, ప్రాన్స్ దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా varieties of different different varieties of prawns ఉన్నాయి ఇక్కడ. ఇది ఏంటో చూడండి ఫ్రెండ్స్, పురుగు అయితే ఎట్లెట్లో అంతా నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఏవో మీరే చెప్పండి ఏం రకము ఇవన్నీ.
कौन क्या हुआ है?
ఇది స్క్విడ్ అనుకుంటాను.
कौन किया? हाँ जी भाई।
సో జలగలంట ఏవేవో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. నాకైతే అంతగా తెలియదు, బట్ మీకేమైనా తెలిస్తే ఏ fish దీని పేరు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో.
Thank you
ఇది పెద్దగా ఉంది కదా, ఇది Dubai fish అంట. ఇది 10 కిలోస్ పైన ఉంటుందంట.
भाई। अंगूर चाहिए? अंगूर नहीं नहीं।
సో అలాగే ఇక్కడ చూద్దామని చెప్పి ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్.
कहाँ का है वो? दुबई का।
ఇది చాలా విచిత్రంగా ఉన్నాయి, నాకైతే తెలియదు ఇలాంటి పేర్లన్నీ.
कितने किलो का रहेगा? जी माशाल्लाह।
చూడండి ఎలా ఉన్నాయో, అంటే భయం వేస్తుంది అనమాట పట్టుకునేటప్పుడు. బట్ స్టిల్ ఏదో అలా చేయాలి కదా ఫ్రెండ్స్ ఇంకా. సో ఇది చూడండి, స్కార్పియో ఉంది ఇక్కడ, చూద్దాం ఒకసారి. తేలు చాలా చాలా వెరైటీగా ఉంది, కలర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంది అది. సో వాళ్ళేమో ఫ్రెష్ అనే అంటున్నారు, బట్ తెలియదు మనకి ఎన్ని డేస్ నుంచి ఫ్రోజన్లో పెట్టారో, ఎందుకంటే ఐస్ కంటైనర్స్లో వస్తాయి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. సో చాలా కాళ్ళు లాగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉంది ఇది. ఇలా ఉంది. చెప్పండి ఫ్రెండ్స్, దీని పేరైతే నాకైతే తెలియదు. వాడు ఏదో చెప్పాడు, నేను మళ్ళా నాకు అర్థం కాలేదు, తీసుకొని సో వీడియోలో క్యాప్చర్ చేసుకొని పక్కన పెట్టేశాను. సో ఇది చెప్పారు కదా Dubai fish అని, 10 కిలోస్ అని. చాలానే బరువు ఉంది ఫ్రెండ్, 10 కిలోస్ అయితే ఉండదు. నేనే ఎత్తగలిగానంటే అందరూ ఎత్తచ్చు. సో చాలా అంటే చాలా జిగేట్ జిగేట్ ఉన్నాయన్నమాట చేతులు. సో నాకైతే ఫిషెస్ చాలా ఇదన్నమాట, ఎప్పుడు అంతగా దగ్గర నుంచి పట్టుకోలేదు. ఫస్ట్ టైం వీడియో కోసం క్యాప్చర్ చేయడం కోసం పట్టుకుంటున్నాను. సో ఈ fish చాలా తెల్లగా ఉంది ఫ్రెండ్స్. సో ఇది జిలేబీ అంటారేమో, మళ్ళీ మీరే చెప్పాలి. సో చాలా బాగా సపోర్ట్ చేశారు ఇక్కడ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ, కొంచెం పొడుగున్నాయి, కొంచెం వచ్చేసి తేళ్ళు ఉన్నాయి, స్కార్పియోస్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి. సో ఇది చూడండి ఎలా ఉందో. ఇది చాలా ఎట్లా తింటారు ఫ్రెండ్స్ ఇవన్నీ? మీరు ఎవరైనా తిన్నారా ఫ్రెండ్స్? అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో చాలా కొత్తగా ఉంది ఈ market నాకైతే. మీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే చాలా కొత్తగా ఉంది. సో బట్ ఇక్కడ ఉండే వాళ్ళు మాత్రం చాలా చాలా బాగా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్, ఫ్రెండ్లీగా ఉన్నారు, ప్రతిదీ చెప్తున్నారు.
ये पता नहीं, देखेंगे, देखना होगा।
ఈ fish ఏదో చాలా వెరైటీగా ఉంది, రెడ్గా అరౌండ్ ఎల్లో కలర్ కూడా కొంచెం వచ్చింది.
इसका नाम जी సుల్తాన్ జీ పంజాబీ.
సో ఇలాంటివన్నీ మీరు ఎప్పుడైనా చూసారా?
अच्छा अच्छा,
అసలు తిన్నారా? ఎలా తింటారు ఫ్రెండ్స్ ఇవన్నీ? నాకైతే చాలా కొత్తగా ఉంది.
ऑन क्या हुआ है? ऑन किया?
చాలా చాలా కంటైనర్స్ వస్తున్నాయి.
हाँ जी भाई।
అంటే ఇది ఒక షాప్కి మాత్రమే, ఇలా చాలా ప్రతి షాప్కి చాలా కంటైనర్స్ వస్తున్నాయి. కంటైనర్ టన్నులు టన్నులు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. ఇది చాలా పెద్దగా ఉంది. వెయిట్ మాత్రం అరౌండ్ 4 కిలోస్ అలా ఉంటుంది అనుకుంటాను ఈ చేప కూడా. సో ఇందాక చెప్పాను కదా రెడ్ కలర్ అండ్ ఎల్లో ఉంది లైట్గా అని చెప్పి ఆ fish చూసాను.
असलम भाई इसको ऐसे ही पकड़ो एक बार, वो लाल मच्छी दिखाऊं। उनको भी निकालो। अरे कहाँ से आते हैं? उधर उधर दिखाओ उनको।
दे दो 5 रुपए दे दो।
कहाँ से आते भाई? उनको निकालो ना। कहाँ से आते हैं? फोटो नहीं, कहाँ से आते कुछ बोलो ना।
ओ मच्छी का ये वाला ओमन
कौन से कंट्री से आते हैं? हाँ
అతను చెప్పాడు ఒకటి fish ఒమాన్ అంట, ఒకటి ఇరాన్ అంట.
ये छोटा वाला, ये जो छोटा वाला,
సో చాలా కంట్రీస్ పేరు చెప్తున్నారు, ఒక్కొక్కటి ఒక్కొక్క కంట్రీ నుంచి వస్తుంది.
ये सब ओमान।
Iran.
Thank you.
కుప్పలు కుప్పలు ఉన్నాయి ఫ్రెండ్స్, కుప్పలు కుప్పలు ఉన్నాయి చేపలు ఇక్కడ. చేపలు ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. దీని తల్లి చాలా బాగున్నాయి ఇవన్నీ. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్కటి ఒక్కొక్క కంట్రీ నుంచి వచ్చాయి. ఇది చూడండి గ్రీన్ కలర్, ఒకటేమో రెడ్ కలర్, ఒకటేమో గ్రీన్ కలర్, ఒకటేమో ఎల్లో కలర్. ఇది స్పెషల్ ఇక్కడ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. అక్కడ అన్ని చేపలు తీసుకుంటారనమాట, హోల్సేల్లో అయినా రీటైల్లో. సో అవే చేపల్ని ఇక్కడ పక్కన కటింగ్ అండ్ క్లీనింగ్ సెక్షన్ అని ఉంది, అక్కడే తీసుకుపోతే వాళ్ళే కట్ చేసి వాళ్ళే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసి ఇస్తున్నారు, ప్యాక్ చేసి. సో ఇది చూడండి ఎంత మెత్తగా ఉందంటే అలా అంత మెత్తగా ఉంది, పట్టుకుంటే జారిపోయేటట్టుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఏదో ఎల్లో గ్రీన్ కలర్లో ఉంది. సో ఇలా చాలా different colour, different types of prawns చూసి.
ये क्या है? इसका नाम क्या है? इसका नाम
शैला शैला ये
ये देखो, ये देखो खुल रही है, ये देखो, oh my goodness,
हाँ, लाइव है, लाइव। हाँ।
oh my goodness, ये क्या भाई चल के आ जा रही है बाहर।
शैला।
ये देखो कितनी बड़ी है।
సో అది ఫ్రెండ్స్ మ్యాటర్.
लाइव है क्या याकूब भाई?
తను చెఫ్ అనమాట అక్కడ. సో తనతో కలిశాను.
సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. అందరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఏం నచ్చలేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మీ బాయ్ బాయ్ భయ్య.